Hi friends, welcome to S. R Creations. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బోట్ నెక్ది. చాలామంది అడుగుతున్నారు బోట్ నెక్ అదే ఫ్రంట్ బోట్ కూడా ఎట్లా వేయాలి, ఎక్కడ వేయాలి అని అడుగుతున్నారు. మనం క్రాస్ కట్లో క్రాస్ అయితే మాత్రం ఇటు కార్నర్కి వేస్తాం కదండి. బోట్కి ఏంటంటే ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లోనే వేసుకోవాలి, దీనికి ఆపోజిట్లోని. చూడండి, వర్క్ అయితే చాలా బాగుందండి. యాష్ అండ్ సిల్వర్ కలర్తోని క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు వీడియోలోని డార్క్ సారీ లైట్ కనిపిస్తుంది కానీ క్లాత్ అయితే డార్క్ కలరు. ఇప్పుడు నేను ఇది ఈ మార్కింగ్ కూడా ఎలా వేసుకోవాలి అనేది మీకు రెండు పద్ధతుల్లో చూపిస్తానండి. ఈజీ వే చెప్తాను ఫస్ట్ మీకు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కుట్టు కోసం ఒక ఇదిగోండి మన ఫింగర్లోని ఇంత ఇంత డిస్టెన్స్ పెట్టుకొని ఇటు ఆపోజిట్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. సారీ అండి, అది ఇప్పుడు పని చేయడం లేదు, సో అందుకోసం సింగిల్ హ్యాండ్తో చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ మనకి మార్కింగ్ చూడండి, ఇది ఉంది కదా, ఇదే మార్కింగ్లో మనం ఇలా రౌండ్ కరెక్ట్గా ఈ రౌండ్లోకి కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకొని అదే ప్లేస్లో మనం వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఈజీ అండి, ఇదైతే చాలా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. బోట్ నెక్ అనేది మార్కింగ్ అనేది ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు డార్క్నెస్ ఎక్కడైతే ఉందో అదే డార్క్లో నేను పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మనం సింగిల్ హ్యాండ్తో చేయడం వల్ల కొంచెం అటు ఇటు అవుతుంది, కొంచెం క్రాస్ పెట్టినట్టున్నాను. ఇదిగోండి ఈ ప్లేస్ నుంచి ఇట్లా వచ్చి మనకి ఈ ప్లేస్, ఇది మనకి ఫస్ట్ పద్ధతి అండి, ఇలా పెట్టుకోవడం. తర్వాత ఇంకొక వే ఏంటి అంటే ఈ సెంటర్ పాయింట్ని మనం ఇలా ఇలా మార్జిన్ చేసేసుకొని ఇది సెంటర్ పాయింట్గా పెట్టుకొని కూడా మనం ఇలా వర్క్ అనేది వేసుకోవచ్చు. ఏదైనా కానీ మాత్రం ఇక్కడ మాత్రం ఒక 1 ఇంచ్ అయినా అటు కుట్టుకి హాఫ్, ఇటు కుట్టుకి హాఫ్, మినిమం 1 ఇంచ్ అయినా మనం డిస్టెన్స్ అయితే చూసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇందులో మార్చేది ఏమీ ఉండదు కదండి, వాళ్ళు ఇచ్చినట్టు వేస్తాం కాబట్టి అది ఈ పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యేలాగా ఈ పాయింట్కి ఎండ్ అయ్యేలాగా కొంచెం చూసుకుంటే సరిపోతుంది. సో ఇలాగ మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వాట్సాప్ నెంబర్కి నాకు పెడుతున్నారు మెసేజ్లు, ఇది కూడా నాకు వాట్సాప్ మెసేజే వచ్చిందండి, బోట్ నెక్ ఎలా వేసుకోవాలి అని. అది మీరు కామెంట్ బాక్స్లో పెడితే నాకు కొంచెం యూజ్ అవుతుందండి, వేరే వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా ఏమైనా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. మీరు వాట్సాప్లో పెడితే ఏంటంటే డైరెక్ట్ నాకే వస్తుంది, కామెంట్ బాక్స్ 0 ఉంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి.
ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫ్రేమ్ పెట్టేసుకున్నాను. చూడండి, మన సెంటర్ పాయింట్ అనేది ఇక్కడ కదా, మనం ఇక్కడ నుంచి మార్కింగ్ పెట్టుకున్నాం కదా. సో ఇది నాకు సెంటర్ పాయింట్. ఇక్కడ కూడా నేను ఫ్రేమ్ని పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవడానికి చూడండి, చూస్తున్నారా, లైన్ మీద కరెక్ట్గానే వస్తుంది కదా. అంటే మనది కట్ వర్క్ వల్ల కొంచెం అటు ఇటు వెళ్తుంది. చూడండి, ఎడ్జ్ పాయింట్ అనేది ఇది కరెక్ట్గానే వచ్చింది కదా. కొంచెం అటు ఇటు డిస్టెన్స్ అనేది మనకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఇక్కడ ఒక పావు ఇంచు, ఇక్కడ ఒక పావు ఇంచు. ఇది మనం ఖర్చు కోసం అదే కుట్టు కోసం పెట్టుకున్నవి. సో ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే బోట్ నెక్ ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను వర్క్ స్టార్ట్ చేసేసుకుంటున్నాను. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా బోట్ నెక్ అనేది వచ్చిందో. ఇలాగ మనం బ్యాక్ నెక్ ఈ కార్నర్ నుంచి వేస్తాం కదండి, ఇది వేసిన ఆపోజిట్కే మనం బోట్ నెక్ అనేది వేసేసుకోవాలి. ఇంకెక్కడ వేసినా మనకి కరెక్ట్గా రాదండి, మనం పెట్టడానికి కుదరదు. ఇక్కడైతేనే మనకి సెట్ అవుతుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వేసేసుకోండి. ఈ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా ఒక్క కామెంట్ చేయండి. చూడండి, హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్ చాలా అంటే చాలా బాగుందండి. కానీ వీడియోలో మాత్రం దీని ఒరిజినల్ కలర్ అయితే ఎక్కడ రావట్లేదు. డార్క్ అండి ఇది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, కలర్ కూడా, బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో వర్క్. ఫైనల్ పిక్ అయితే మొత్తం ఇదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.